Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేల పదహారు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కనీస ధర నాలుగు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. బైన్సా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు. నిర్మల్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. కొత్తగూడెం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు. కాటారం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఒక వంద. వేములవాడ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. నెక్కొండ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.